Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి, మరి ఈ మధ్యనే కేవలం రెండు పళ్ళు వేసినటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఇప్పుడైతే ఈ కోడెలు అమ్మకానికి ఉన్నాయి. మరి సేద్యం పనుల్లో కాను చాలా చురుకైన దూడలు మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం గ్రామం నుంచి రైతు వెంకట్రాముడు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి పాల పళ్ళ నుంచి మరి రెండు పళ్ళకు ఈ మధ్యనే మరి రెండు పళ్ళు వేసిన మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ అంటే బేరాకి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు చెప్పారు. అలానే ఫ్రెండ్స్ మరి సేద్యం పనులకు గాను పక్క గ్యారెంటీ అన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు వెంకటరాముడు గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి seven double nine three one seven three nine five three, డెబ్బై తొమ్మిది తొంభై మూడు పదిహేడు ముప్పై తొమ్మిది యాభై మూడు నెంబర్. కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.